ఉద్యోగులకు pensions కి స్వాగతం, సుస్వాగతం. గాడి తప్పుతున్న విద్యా వ్యవస్థ, కుక్ కమ్ హెల్పర్లకు వేతనాలు చెల్లించాలి. ఎస్జిటిల బదిలీలతో ఏర్పడిన ఖాళీలను భర్తీ చేయాలి. ప్రభుత్వ పాఠశాలలకు ఉచిత కరెంటు సరఫరా చేయాలి. సీఎం బ్రేక్ఫాస్ట్ కార్యక్రమాన్ని తిరిగి ప్రారంభించాలి. సీఎంకు మాజీ మంత్రి హరీష్ రావు లేఖ. భలే, ఇది నిజంగా జోక్, పెద్ద జోక్ అనే చెప్పాలి. ఎందుకంటే కుక్ కమ్ హెల్పర్లకు వేతనాలు చెల్లించాలనేది ఈయనే ఎవరు మాజీ మంత్రి హరీష్ రావు చెప్తున్నారు. అసలు వీళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు 6 నెలలకు సంవత్సరానికి కూడా శాలరీస్ పడని పరిస్థితి కుక్కం హెల్పర్లకు. నెక్స్ట్ ఎస్జిటిల బదిలీలతో ఏర్పడిన ఖాళీలను భర్తీ. అసలు వీళ్ళు ఇంతవరకు బదిలీలే చేయలే. గత ప్రభుత్వం అసలు బదిలీ చేయడానికి ఇంట్రెస్ట్ పెట్టలేదు. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ఎంతో ఇంట్రెస్ట్తో ఉపాధ్యాయుల బదిలీలు చేస్తూ ఉంది. ఎన్ని కోర్టు కేసులు ఉన్నా కానీ మరి అన్నింటినీ క్లియర్ చేసుకుంటూ బదిలీలు చేస్తూ ఉంది. కొత్త డిఎస్సికి నోటిఫికేషన్ ఇచ్చింది. ఇంకొక 2-3 నెలల వాళ్ళు కూడా వస్తారు. ప్రభుత్వ పాఠశాలలకు ఉచిత కరెంట్ ఇస్తామని ఈ ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వమే చెప్పింది. ఖచ్చితంగా చేస్తుంది, అందులో డౌటే లేదు. మరి పాత ప్రభుత్వం కనీసం అలాంటి మాట కూడా చెప్పడానికి ఇష్టపడలేదు. ఇక సీఎం బ్రేక్ఫాస్ట్ అని చెప్పేసి లాస్ట్ ఎలక్షన్స్కి ఒక 2 నెలల ముందు స్టార్ట్ చేసిర్రు. అది ఎలక్షన్ స్టంట్ అని తెలుసు, అందరూ తెలుసు. సో దాన్ని వీళ్ళు ఏం చేస్తున్నారంటే తిరిగి ప్రారంభించాలి. స్టార్ట్ అవుతున్నాయి, కొన్ని ప్లేసులలో నడుస్తూనే ఉన్నాయి, వాటికి ఫండ్స్ కూడా రిలీజ్ అవుతూ ఉన్నాయి. సో ఇది నిజంగా ఆశ్చర్యంగా ఉంది ఈ మాజీ మంత్రి హరీష్ రావు చెప్పడం. విద్యా వ్యవస్థ తప్పుదారిపోతుందని చెప్పేసి చెప్పడం నిజంగా చాలా సిగ్గుచేటుగా ఉంది వీళ్ళు చెప్తుంటే. అది కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేయడం నిజంగా దారుణంగా ఉంది. రాష్ట్రం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన కేసీఆర్ ప్రభుత్వ విద్యా వ్యవస్థను పటిష్టం చేయడానికి అనేక చర్యలు చేపట్టారన్నారు. ఏం చర్యలు చేపట్టాడు? ఏం చేపట్టలే. వ్యవస్థను అంతా నాశనం చేసిపోయిండు. పాఠశాల విద్య మొదలుకొని ఉన్నత విద్య వరకు సర్వతోముఖాభివృద్ధి ప్రాధాన్యత ఇచ్చారని వెల్లడించారు. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ మాత్రం ప్రభుత్వ విద్యా వ్యవస్థపై తీవ్ర నిర్లక్ష్యం ప్రదర్శిస్తుందని, అరకొర వసతులు, టీచర్లు, పాఠ్యపుస్తకాలు, దుస్తులు, తాగునీటి కొరత, వేతనాల చెల్లింపు ఆలస్యం వంటి సమస్యలు విద్యా వ్యవస్థను పట్టిపీడిస్తున్నాయని మండిపడ్డారు. వేతనాల చెల్లింపు ఆలస్యం, అసలు దీనికి నాంది పలికిందే గత ప్రభుత్వం. వేతనాలు చెల్లించకపోవడం, సరిగ్గా టైం చెల్లించకపోవడం ద్వారా ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడడం అనేది గత ప్రభుత్వం చేసింది. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం దాదాపు 1 లేదా 2వ తారీఖున జీతాలు ఉద్యోగుల ఖాతాలో వేస్తుంది. సో ఇది నిజంగా ఆశ్చర్యంగా ఉంది. పెండింగ్ వేతనాలు చెల్లించాలంటూ కూడా ఈయన చెప్పడం దారుణ విషయం. ఓకే, ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.